అందరికీ నమస్కారం అండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు నేను పాడబోయే కీర్తన డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు పాడారండి. తత్వం గురించి పాడిన వారు పాడిన పాటను నేను పాడే ప్రయత్నం చేయబోతున్నాను. ఇది అరటి ఆకుల పళ్ళి అనే కీర్తన. ఇది దీన్ని రచించిన వాళ్ళు అలాగే సంగీతం చేసిన వారు వింజమూరి సీతాదేవి గారుటండి. ఇది నేను నేను ఇప్పుడు పాడబోతున్నాను. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. అరటి ఆకుల పళ్ళే భోంచేద్దామనుకుంటే ఈగ ముట్టిన ఎంగిలి ఓ రమణ, ఈగ ముట్టిన ఎంగిలి. అరటి ఆకుల పళ్ళే భోంచేద్దామనుకుంటే ఈగ ముట్టిన ఎంగిలి ఓ రమణ, ఈగ ముట్టిన ఎంగిలి ఓ రమణ, ఈగ ముట్టిన ఎంగిలి. ఎంగిలెంగిలియని ఏకాము చేసేవు, ఎంగిలెంగిలియని ఏకాము చేసేవు, లోకమంతెవరింగిలి ఓ రమణ, లోకమంతెవరింగిలి ఓ రమణ, లోకమంతెవరింగిలి. తల్లిది కడపాలు తాగుదామని పోతే, తల్లిది కడపాలు తాగుదామని పోతే, అన్న తాగిన ఎంగిలి ఓ రమణ, అన్న తాగిన ఎంగిలి ఓ రమణ, అన్న తాగిన ఎంగిలి. ఆవుదిక్కడ పాలు తాగుదామని పోతే, ఆవుదిక్కడ పాలు తాగుదామని పోతే దూడ ముట్టిన ఎంగిలి ఓ రమణ, దూడ ముట్టిన ఎంగిలి ఓ రమణ, దూడ ముట్టిన ఎంగిలి. వృక్షములో పళ్ళైనా భోంచేద్దామని పోతే, వృక్షములో పళ్ళైనా భోంచేద్దామని పోతే పక్షి ముట్టిన ఎంగిలి ఓ రమణ, పక్షి ముట్టిన ఎంగిలి ఓ రమణ, పక్షి ముట్టిన ఎంగిలి. చలములో నీళ్ళైనా తాగుదామని పోతే, చలములో నీళ్ళైనా తాగుదామని పోతే కప్ప తాగిన ఎంగిలి ఓ రమణ, కప్ప తాగిన ఎంగిలి ఓ రమణ, కప్ప తాగిన ఎంగిలి. ఎంగిలెంగిలియని ఏకాము చేసేవు, ఎంగిలెంగిలియని ఏకాము చేసేవు లోకమంతెవరెంగిలి ఓ రమణ, లోకమంతెవరెంగిలి ఓ రమణ, లోకమంతెవరెంగిలి ఓ రమణ, లోకమంతెవరెంగిలి. ధన్యవాదాలండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.